How do we use money? మనం డబ్బును ఎలా ఉపయోగిస్తాము? డబ్బు ఎక్కడి నుండి వస్తుంది మరియు ఎక్కడికి వెళుతుంది అని మీరు ఎప్పుడైనా ఆలోచించారా? డబ్బు ఎప్పుడూ ఒకే చోట ఉండదు. ఇది వస్తువులు మరియు సేవల రూపంలో నిరంతరం వినిమయం అనగా ఎక్స్చేంజ్ చేయబడుతుంది. బ్యాంకుల్లో డిపాజిట్ చేసిన డబ్బు కూడా నిరంతరం చలామణిలో ఉంటుంది. బ్యాంకుల్లో డబ్బులు డిపాజిట్ చేయబడుతుంది, విత్డ్రా చేయబడుతుంది మరియు రుణంగా ఇస్తారు. గీతను కలుద్దాం. గ్యారేజీలో పనిచేసినందుకు గాను ఆమెకి జీతం వస్తుంది. ప్రతి నెల ప్రారంభంలో జీతం వచ్చినప్పుడు ఆమె ధనవంతురాలుగా భావిస్తుంది. కానీ నెల చివరిలో ఆమె వద్ద డబ్బు ఉండదు లేదా చాలా తక్కువ డబ్బు మిగిలి ఉంటుంది. మీరు లేదా మీ కుటుంబ సభ్యులు ఎప్పుడైనా కొన్నిసార్లు మీ దగ్గర చాలా డబ్బు ఉంటుందని మరియు కొన్నిసార్లు మీకు డబ్బు కొరత ఉంటుందని అనుకున్నారా? దీనికి కారణం డబ్బు నిరంతరం చలామణిలో ఉండడమే. అది వస్తుంది మరియు పోతుంది. అది పెరుగుతుంది మరియు తగ్గుతుంది. ఇది ఎలా జరుగుతుంది? ఆదాయం, వ్యయం, పన్నులు మరియు అప్పు వంటి కొన్ని ముఖ్యమైన అంశాల ద్వారా దాన్ని అర్థం చేసుకోవడానికి ప్రయత్నిద్దాం. ఆదాయం అంటే క్రమ వ్యవధిలో సంపాదించింది లేదా స్వీకరించబడింది. మీకు కూడా గీతలాగా డబ్బు రావచ్చు. ఆమె గ్యారేజీలో పనిచేసినందుకు నెలవారీ జీతం పొందుతుంది. దీనిని క్రియాశీల ఆదాయం అనగా యాక్టివ్ ఇన్కమ్ అంటారు. బ్యాంకులు లేదా ఇతర కంపెనీల్లో దీర్ఘకాలిక ఫిక్స్డ్ డిపాజిట్లపై మంచి వడ్డీ రేట్లు లేదా మార్కెట్ పరిస్థితిని బట్టి మంచి లాభాలతో సంపాదించగల షేర్లు, మ్యూచువల్ ఫండ్స్ వంటి పెట్టుబడుల నుండి కూడా మీరు డబ్బు సంపాదించవచ్చు. ఈ రకమైన ఆదాయాన్ని నిష్క్రియ ఆదాయం అంటారు. మనం మన మొత్తం ఆదాయాన్ని మన దగ్గర ఉంచుకోం. మనం దీనితో అవసరాలు మరియు కావలసిన వాటి కోసం ఖర్చు చేస్తాము. అవసరాలు మరియు కోరికల మధ్య తేడా ఏమిటి? ఆహారం, విద్యుత్, నీరు, నివాసం మరియు ఆరోగ్య సౌకర్యాలు వంటివి లేకుండా మనం జీవించలేం. ఇటువంటి వాటిని అవసరాలు అంటాం. కావలసినవి అనగా మీరు కోరుకునే వస్తువులు, కారు లేదా విదేశీ పర్యటన వంటివి కోరికలు. కొన్నిసార్లు మనకు ఇల్లు కొనడానికి, పెళ్లి చేసుకోవడానికి లేదా కాలేజీ ఫీజులు లేదా ఛార్జీలు చెల్లించడానికి కొంత అదనపు డబ్బు లేదా ఆర్థిక సహాయం అవసరమవుతుంది. ఇలాంటి పరిస్థితుల్లో చాలామంది బ్యాంకులు, బంధువులు లేదా వడ్డీ వ్యాపారుల దగ్గర డబ్బులు తీసుకోవాల్సి వస్తుంది. దీన్నే లోన్ అంటారు. మన ప్రభుత్వానికి కూడా ఆదాయం, ఖర్చులు కూడా ఉంటాయని గుర్తుంచుకోండి. అయితే ఈ ఆదాయం ఎక్కడి నుంచి వస్తుంది?
ప్రజలు చెల్లించే పన్నుల ద్వారా ప్రభుత్వానికి కొంత ఆదాయం వస్తుంది. మనం కొనుగోలు చేసే ఉత్పత్తులతో సహా అన్ని సేవలపై ప్రభుత్వం జీఎస్టీ వంటి పన్నులు విధిస్తుంది. మరొక పన్ను ఉంది. దానిని మనం ఆదాయపు పన్ను అనగా ఇన్కమ్ ట్యాక్స్ అంటాం. ఇది నిర్దిష్ట పరిమితి కంటే ఎక్కువ ఆదాయం ఉన్నప్పుడు విధించబడుతుంది. దీంతో ప్రభుత్వానికి ఆదాయం సమకూరుతోంది. ప్రభుత్వం ఈ డబ్బును ప్రజాసేవలు, రోడ్లు, ఆసుపత్రులు మరియు ఇతర సౌకర్యాల నిర్మాణాల వంటి ప్రభుత్వ కార్యకలాపాలకు ఖర్చు చేస్తుంది. ఈ ప్రశ్నలకు సమాధానాలు కనుగొనే సమయం ఇది. మీరు మీ అవసరాలు మరియు కోరికలను ఎలా మెరుగ్గా నిర్వహించగలరు? క్రియాశీల మరియు నిష్క్రియ ఆదాయ వనరుల జాబితాను సిద్ధం చేయండి.